మీషోలో తీసుకున్న చీరలు అయితే చూపిస్తున్నానండి. నాకెంతో ఇష్టమైన చీరల్ని ఈరోజైతే మీకు చూపిస్తున్నాను. ఈ చీర వచ్చేసి, ఈ చీర అయితే నేను మా అమ్మ నాకు వినాయక చవితికి తీయించింది. చూస్తున్నారు కదా, ప్యూర్ గ్రీన్ కలర్ అండి, ముదురు గ్రీన్, థిక్ కలర్ అంటారు కదా, ఆ గ్రీన్ కలర్ అండి. చూస్తున్నారు కదా, చీర అంతా కూడా ఇలా హెవీ బార్డర్ అయితే వచ్చింది, గోల్డెన్ బార్డర్ అయితే వచ్చిందండి. ఈ చీర అయితే నేను ఆల్రెడీ ఒకసారి కట్టుకున్నాను. కట్టుకున్న తర్వాత కూడా వాష్ చేసినప్పుడు కలర్ ఏమీ పోలేదు. చాలా అంటే చాలా బాగుంది చీర. చీర అంతా కూడా ఇలా వచ్చిందండి. చూస్తున్నారు కదా, కింద పక్క కూడా మనకి చిన్న చిన్న స్టోన్స్ అయితే ఇచ్చారు. నాకెంతో ఇష్టమైన ఈ చీరనైతే మా అమ్మ తానైతే నేను తీపించుకున్నానండి పండక్కి. చీర మొత్తం కూడా మీకు క్లియర్గా అయితే చూపిస్తున్నాను చూడండి. వరలక్ష్మి పండుగ రోజు నేను అమ్మవారికి కట్టిన తర్వాత ఈ చీర అయితే నేను కట్టుకున్నానండి. చూస్తున్నారు కదా, పూర్తి చీర అయితే చాలా అంటే చాలా బాగుంది. క్వాలిటీ కూడా చాలా బాగుందండి. ఇవన్నీ మనకి గోల్డ్ కలర్ స్టోన్స్ వచ్చాయండి. వాష్ చేయనప్పుడు కూడా పోలేదు, నేను ఆల్రెడీ వాష్ చేశాను. ఇదైతే మనకి పైట అండి. పైటకైతే టూ సైడ్స్ మనకి బోర్డర్ అయితే హెవీగా ఇచ్చారు. చూస్తున్నారు కదా, ఇలా అయితే ఇచ్చారండి మనకి పైట అయితే. నాకైతే ఈ చీర అయితే చాలా చాలా ఇష్టం అండి. మా అమ్మని అడిగి మరీ తీపించుకున్నాను. మీషోలో నేను తీసుకున్నది 3 చీరలు. మొన్న ఒకటి పండక్కి కట్టుకున్నాను ఊర్లో. ఆ చీర అయితే ఊర్లోనే ఉందండి. నెక్స్ట్ టైం ఎప్పుడైనా చూపిస్తాను.
ఈ చీరలోని బ్లౌజ్ అండి. బ్లౌజ్కి అయితే మనకి హెవీగా వర్క్ అయితే ఇలా వచ్చింది, చూస్తున్నారు కదా. స్లీవ్స్ అయితే నేను హాఫ్ స్లీవ్స్ అయితే పెట్టుకున్నానండి. చాలా అంటే చాలా బాగా కుట్టారు. ఈ చీర ఒకటి, ఇంకొకటి మీషోలో ట్రెండింగ్లో ఉన్న సారీ అండి. చాలా రోజుల తర్వాత, చాలా రోజులైంది ఈ చీర కొని. ఈ చీర కూడా నేను ఆల్రెడీ కట్టుకున్నాను. మిర్రర్ వర్క్ సారీ అండి, రియల్ మిర్రర్ వర్క్ అంటారు కదా, ఈ చీర అండి. ఈ చీర కూడా నేను ఎంత ఇష్టపడి మా హస్బెండ్తో అయితే నేను తీపించుకున్నానండి. చూస్తున్నారు కదా, దీనికైతే నేను బ్యాక్ హుక్స్ అయితే పెట్టించుకున్నాను. బ్లౌజ్ అయితే బాగా కుట్టారు. నేను ఇలాగా థ్రెడ్స్ పెట్టుకున్న తర్వాత ఈ చీరకైతే ఎక్స్ట్రాగా ఇలా మిర్రర్స్ అయితే ఇచ్చారండి జిప్లాక్ కవర్లో. నేను ఇలా వేస్ట్ చేయడం ఎందుకని ఇలా కుచ్చులకైతే అంటించుకున్నానండి. చూస్తున్నారు కదా, వేస్ట్ చేయడం ఎందుకని నా ఐడియాతో ఇలా అయితే వేసుకున్నాను. ఈ చీర అంటే నాకు చాలా చాలా ఇష్టం అండి. ఈ చీర అయితే పూర్తిగా అయితే చూపిస్తాను. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇదైతే పైట్ అండి. చూస్తున్నారు కదా, హెవీ వర్క్ అయితే వచ్చింది. సరే, ఇలా ఫుల్గా చూడండి, మళ్ళీ తర్వాత నేను కింద కూడా చూపిస్తాను. తప్పకుండా లైక్ చేయండి. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. చూస్తున్నారు కదండి, ఇలా ఫుల్ శారీ మొత్తం కూడా మనకి ఇలా హెవీ వర్క్ అయితే ఇచ్చారు.
శారీ కట్ సెరుగు అంటారు కదండి, ఇలా ఇక్కడ మాత్రం మనకి వర్క్ అయితే ఇవ్వలేదు. ఇప్పుడు చూడండి క్లియర్గా మనకి శారీకి కింద అయితే ఇలా వచ్చింది ఫుల్గా చిన్న చిన్న బుటాస్ ఇచ్చి దానికి మిర్రర్ వర్క్ అయితే ఇచ్చారు మనకు. నేను తీసుకున్న ఈ కలెక్షన్ మీకు కన్నా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా లైక్ అయితే చేయండి, ప్లీజ్ సపోర్ట్. ఇకపోతే ఈ చీరకైతే చెప్పాను కదండి, జిప్లాక్ కవర్లో మనకి ఎక్స్ట్రా మిర్రర్స్ అయితే ఇచ్చారు చెప్పాను కదండి. అవి చాలా మిగిలింటే నేనైతే నా బ్లౌజ్కి అయితే ఇంకొక బ్లౌజ్కి అయితే ఇలా నేను డిజైన్ చేసుకున్నాను చూడండి. ఎక్స్ట్రాగా మిగిలిన మిర్రర్స్తో నేను ఇలా నా ఓల్డ్ బ్లౌజ్కి అయితే ఇలా డిజైన్ చేసుకున్నానండి. వేస్ట్గా పడేయడం ఎందుకని చెప్పి ఇలా అయితే డిజైన్ చేసుకున్నాను. తప్పకుండా లైక్ అయితే చేయండి. దీనికి కూడా నేను ఇలా కుచ్చులకైతే ఇలా అయితే అంటించానండి. ఇలాంటి శారీ ఎవరికున్నా కానీ చాలా జాగ్రత్తగా అయితే ఉండండి. చిన్నపిల్లల్ని ఎత్తుకున్నా కానీ నడిచేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే రియల్ మిర్రర్ కాబట్టి చాలా అంటే చాలా కేర్ఫుల్గా కూడా ఉండాలి. పిల్లలతో జాగ్రత్తగా ఉండండి. సో ఇదండి ఈరోజు లైవ్ అయితే. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.